Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను. ఇవాళ అయితే ఆఫ్టర్నూన్ ఊరికి వచ్చేసాను. ఏంట సడన్గా అనుకుంటున్నారా? నిన్నటి నుంచి నవరాత్రులు అయితే స్టార్ట్ అయిపోయాయి కదా. మన ఊరు గుళ్ళో అయితే పది రోజులు నవరాత్రులు పూజలు అయితే బాగా జరుగుతాయి. ఇప్పుడు నేను ఈరోజు రావడం ఏంటంటే సడన్గా అప్పుడప్పుడు అనుకొని ఆఫ్టర్నూన్ వచ్చేసాను. వచ్చేసరికి టూ థర్టీ అలాగ అయిపోయింది. ఇక నిద్రపోయి రెస్ట్ తీసుకుంటే టైం అయితే సరిపోదులే అని చెప్పి ఒక మంచి టీ అయితే తాగేద్దాం అనుకొని టీ అయితే పెట్టేస్తున్నాయి. టీ తాగేసిన తర్వాత ఇంకా ఫ్రెష్ అయిపోయి గుడికి వెళ్ళాలి. ఇంకా ఈ లోపు ఏంటంటే పూలు ఉన్నాయి చెట్లకి, సన్నజాజుల పూలు, ఇంకా సెంటి జాజులు, అదే వేరే జాజులు ఏదో అంటారు వాటి పేరు, మేమైతే సెంటి జాజులు అని అంటాము. ఆ పూలు ఇవి ఉన్నాయి. రోజు మా అమ్మ అయితే రెండు చెట్లు ఈ పూలు మొత్తం కోసేసి ఈవినింగ్ టైము అదొక పెద్ద పని అనమాట. పూలు కోసి వాటిని కట్టేసరికి ఆల్మోస్ట్ ఆమెకైతే ఒక వన్ అవర్ దాకా అయినా పడుతుంది. రెండు పూలు, రెండు రకాల పూలు కట్టేసిన తర్వాత వాటిని అయితే గుళ్ళో ఇస్తాము. మా ఊర్లో ఏంటంటే అమ్మవారి గుళ్ళు రెండు ఉన్నాయి. రెండు చోట్ల పూజలు అయితే జరుగుతాయి నవరాత్రుల్లో. ఇవాళ ప్రస్తుతానికి మనకి ఇంటికి దగ్గరలో ఒక గుడి అయితే ఉంది, అక్కడికి వెళ్తాను. ఎక్కువ ఇక్కడికి వెళ్ళడమే అలవాటు. ఇంకొకటి అదే లాస్ట్ టైం మీకు వీడియోస్లో చూసే ఉంటారు, పోలేరమ్మ గుడి. అది కొంచెం ఊరు బయట చాలా దూరం అయితే ఉంటుంది, పర్టికులర్గా వెళ్ళాలి. ఇదైతే మనకి దగ్గరే, ఇక్కడికి వెళ్తాము. సరే, ప్రస్తుతానికి టీ అయితే తాగేస్తున్నాము. ఇద్దరం కూర్చొని ఒప్పర్ మీటింగ్ పెట్టేసి ఇక్కడ టీ తాగేస్తూ ఉన్నాము. టీ తాగేసిన తర్వాత ఇంక వెళ్ళి పూలు కోయాలి. ఇద్దరం కలిసి కోసేస్తే తొందరగా అయిపోతాయిలే అనుకున్నాము. కానీ ఒక రెండు రోజుల నుంచి కొంచెం తగ్గినాయంట. ఇంతకు ముందైతే చాలా పూసేయి, బోల్డ్ అన్ని పూలు, అసలు ఎంత టైం పట్టేదో. పూల కోసం స్పెషల్గా ఒక బౌల్ ఉంది, ఆ బౌల్ నిండా వచ్చేయి. ఇప్పుడైతే తగ్గినాయి అని చెప్పి చెప్తుంది. ఇంకా చూడండి క్లైమేట్ అయితే ఎంత బాగుందో. అందుకే ఊర్లో ఉండాలంటారు. నా మటుకు నాకైతే ఊర్లో అయితేనే బాగుంటుంది, హాయిగా మంచి ప్రశాంతంగా గాలి వస్తుంది, అంత బాగుంటుంది అనిపిస్తుంది. అపార్ట్మెంట్లో చిరాగ్గా ఉండే లైఫ్ కన్నా నాకు ఇదే నచ్చుతుంది. ఇక్కడ ఉన్నాయి కదా రెండు పక్క పక్కనే సన్నజాజుల చెట్టు, వీరజాజుల చెట్టు, రెండు రెండు సపరేట్ సపరేట్గా కోస్తాము. ఎందుకంటే ఇవి లేటు విచ్చుకోవడము, అవి విరజాజులు తొందరగా విచ్చుకుంటాయి. అవి వీటిలో వేసి కట్టేసి ఏంటంటే ఇవి ఇంతే ఉండిపోతాయి అని చెప్పి రెండు సపరేట్ సపరేట్గా కోస్తాము. కానీ పువ్వులు అయితే తగ్గిపోయాయి కదా, అందుకని ఇవాళ మటుకు రెండు ఒకే ఒకటిగానే కట్టేద్దాం అనుకుంటున్నాము. మొత్తానికి ఇద్దరం చెరొక చెట్టు అయితే కోసేస్తున్నాము. సాయంత్రం పూట చాలా ప్రశాంతంగా ఇలా ఏ పని చేసుకున్నా కూడా మైండ్కి రిలాక్స్గా హాయిగా అయితే ఉంటుంది. ఎప్పుడు చిరాగ్గా ఇంట్లోనే అపార్ట్మెంట్లో అబ్బా అబ్బా ఆ ఇరుగ్గా, లోపల ఎంత పెద్దదైనా ఉండొచ్చండి, బయటకు వస్తే ఉండలేము కదా. ఇంత ప్రశాంతంగా అయితే ఉండలేదు అస్సలు. ఇక్కడ చూడండి క్లైమేట్ కానీ మబ్బు, ఈవినింగ్ అంటే ఇప్పుడిప్పుడే, ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ అవుతుంది దగ్గర దగ్గర, ఫోర్ థర్టీ.
మబ్బు చూడండి ఎంత బాగుందో. ఇంటి వెనకాల ఇది రోడ్డు, ఆ రోడ్డుకి అవతల వైపు పొలాలు ఉన్నాయి. మంచి గాలి వస్తుంది సాయంత్రం పూట, చాలా బాగుంటుంది. ఇక బయట అయితే కోళ్ళు మొత్తం అరుస్తూ ఉన్నాయి సాయంత్రం అయ్యేసరికి. తెల్ల మందారం ఈరోజు ఒక్క పువ్వే పూసింది. మామూలుగా అయితే మొగ్గలు చూడండి బోల్డ్ అని పూస్తాయి. పూలు చాలా తగ్గిపోయే మధ్య ఎండలకి ఇవయ్యాయి. ఈ రెండు రకాల పూలు కడితే ఒక మూర దాకా వచ్చాయి. మంచిగా కట్టడం కంప్లీట్ అయిపోయింది కదా. కోడి లోపలికి వచ్చేసింది. ఇది ఎటువైపు వెళ్ళాలో అర్థం కాక అటు ఇటు తిరుగుతూ ఉంది, ఎంత తరిగినా పోవట్లేదు. దాన్ని ఒకసారి మీరు కూడా చూసేస్తారని చెప్పి తీశాను. ఇకపోతే ఫ్రెష్ అయిపోయి గుడికి అయితే వెళ్దాము. నేనైతే ఫ్రెష్ అయిపోయాను, మా అమ్మ ఇంకా రెడీ అవుతా ఉంది. అంటే ముందు నేను వెళ్ళిపోయా హడావిడిగా, ఆ తర్వాత ఆమె వెళ్ళింది. ఇంక పూజ చేసేసుకొని గుడికి అయితే వెళ్ళాలి. మా అమ్మ ఇంట్లో పూజ చేసేసరికి నేను గుడికి వెళ్ళాను. నేను నవరాత్రులు కాబట్టి రోజు లలిత సహస్రనామం అయితే చదువుకుందాం అనుకుంటున్నాను. అందుకని నిన్నైతే గుడికి వెళ్ళడానికి కుదరలేదు కదా ఊర్లో ఉన్నప్పుడు, అందుకని నిన్నైతే ఇంట్లోనే కుంకుమ పూజ చేసుకుని లలిత సహస్రనామం అయితే చదువుకున్నాను. ఇంక ఈ రోజు ఏంటంటే కుంకుమ పూజ ఇంట్లో చేసేసుకొని గుడికి వెళ్తున్నాను. ఇంటికి దగ్గరే ఇప్పుడు చూపించాను కదా ఇల్లు. ఇదేంటంటే షార్ట్ కట్ అనమాట, అందుకని రోడ్డు ఇలా ఉంది, మట్టి రోడ్డు. రాత్రి ఫుల్ వర్షం పడిందంట, గుంటలు నీళ్లు నించొని ఉన్నాయి. గుడి ఫ్రంట్ వైపు అయితే ఇది, ఆ ఎదురుగా కనిపించేది మెయిన్ గుడికి వచ్చే రోడ్డు. అది కొంచెం సిమెంట్ రోడ్డే, పెద్ద ఊరేం కాదు, మాది చిన్న ఊరే అయినా కూడా మేము నవరాత్రులు అయితే చాలా బాగా చేసుకుంటాం పది రోజులు. ఇది ఈవినింగ్ టైం కాబట్టి జనాలు పెద్దగా లేరు. పెద్దగా అంటే అసలు చాలా తక్కువ, అంటే పక్కన ఇళ్ళ వాళ్ళు వాళ్ళ ఇల్లు ఒక నలుగురు ఐదుగురు వచ్చారు. మార్నింగ్ మటుకు అసలు ఫుల్ ఇది నిండిపోతుంది, ఫుల్గా వస్తారు. పూజలు అయితే చాలా బాగా జరుగుతాయి, ప్రతిరోజు ఇలాగే జరుగుతాయి అన్నమాట పూజలు. బయట ఊర్ల నుంచి కూడా వస్తారు. బాగా ఫేమస్ అమ్మవారు. ఒక్కసారి ఏదైనా మనకున్న ప్రాబ్లం కానీ గట్టిగా కానీ అనుకుంటే తప్పకుండా మన ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోతాయి ఇక్కడ. నాకైతే చాలానే జరిగినాయి అలాంటివి. అందుకని నేను ప్రతి సంవత్సరం నవరాత్రులకి అయితే ఖచ్చితంగా వస్తాను. పది రోజులు కుదిరితే రావడానికి ట్రై చేస్తాను. ఒకవేళ సెలవులు లేకుండా మా పిల్లలకి రావడానికి కుదరకపోతే కనీసం కుదిరినంతలో అయితే ఖాళీగా సెలవు ఈరోజు ఇంట్లోనే ఉందామనే దానికి ఏం లేదు. సెలవు ఇస్తే ఊరికొచ్చేయడమే నవరాత్రులు అప్పుడైతే, ఆగేదే లేదు ఒక్క పూట కూడా. ఈరోజు కూడా కాలేజు పిల్లలకు ఉందనుకొని నేను ఆఫ్టర్నూన్ వరకు ఆగాను, కానీ నాకు ఆఫ్టర్నూన్ తెలిసింది ఈరోజు సెలవే అని చెప్పి, ఇంకా రేపటి నుంచి ఇంకా లేదు అని. అందుకని అప్పుడప్పుడు కనీసం సాయంత్రమైన గుడికి వెళ్ళొచ్చు అని చెప్పి బయలుదేరి వచ్చేసాను. ఇక్కడ చూడండి అమ్మవారిని మీకు మంచిగా దగ్గరికి వెళ్ళి మరీ చూపిస్తాను. నాగవరపమ్మ, ఇంకా అటు ఇటు గణపతి సుబ్రహ్మణ్య స్వామి ఉన్నారు.
ఇంకా గుడి మొత్తం ఒకసారి చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇప్పుడే ఒక్కొక్కరుగా వస్తున్నారు. ఇంకా ఇటు సైడ్ సుబ్రహ్మణ్య స్వామి ఉన్నాడు కదా, ఇంకా అక్కడ ఉత్సవ విగ్రహం అయితే ఉంది. మనకి నవరాత్రులు మొత్తం అయిపోయాక లాస్ట్ రోజు అంటే దసరా రోజు నైటు ఊర్లోకి ఉత్సవానికి అయితే అమ్మవారిని తీసుకెళ్తారు. అప్పుడు కోసమని ఈ ఉత్సవ విగ్రహాన్ని అయితే కొన్నారు. ఇక్కడ ఉంది, ఇప్పుడు చూపిస్తాను చూడండి. మనకి ఇది లాస్ట్ ఇయరే తీసుకొచ్చారనమాట కొత్తగా అమ్మవారిని. చాలా కలగా బాగుంది. ఇంకా బయటంతా ఒకసారి చూపించేస్తాను చూడండి. బయట అయితే నాగేంద్ర స్వామి శిలలు ఉన్నాయి. జంట నాగేంద్ర స్వామి, పంచముఖ నాగేంద్ర స్వామి ఇద్దరు బయట ఇటువైపు పెట్టున్నారు. చాలామంది పిల్లలు లేకుండా బాధపడే వాళ్ళు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తూ ఎప్పటికీ పుట్టని వాళ్ళు అయితే ఇక్కడ గుడి కట్టించిన తర్వాత పర్టికులర్గా ఇక్కడికి వచ్చి నాగుల చవితప్పుడు ఇక్కడ మొక్కుకున్న వాళ్ళకి చాలామందికి ఇద్దరు ముగ్గురికి అయితే మన ఊర్లో పిల్లలు అయితే పుట్టారు. బాగా గట్టిగా నమ్మకం అయితే ఉంది జనాలకి. అందుకనే ఏ ప్రాబ్లం వచ్చినా కానీ ఇక్కడికైతే వచ్చి మనం మనస్ఫూర్తిగా దేవుడికి దండం పెట్టుకుంటే తప్పకుండా ప్రాబ్లం సాల్వ్ అవుతుంది.
तामहावह जातवेदो लक्ष्मीमनर्पगामिनीं यस्यां हिरण्यं विन्देयं गामश्वं पुरुषानहम् अश्वपूर्वां रथमध्यां हस्तिनादप्रबोधिनीं श्रियं।
ఓకే ఫ్రెండ్స్, మా ఊర్లో అమ్మవారిని చూసారు కదా. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.